తొలి ఏకాదశి సందర్భంగా ఎంచ గ్రామంలోని శ్రీ విఠలేశ్వర ఆలయానికి విచ్చేస్తున్న భక్తులకు స్వాగతం సుస్వాగతం. భారతదేశంలో రెండవ పాదంగా పిలువబడే శ్రీ విఠలేశ్వర ఆలయం నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలం ఎంచ గ్రామంలోని అతిపెద్ద కొండపైన కలదు. ఎంతో ప్రాచీనమైన విశిష్టత కలిగిన ఈ యొక్క ఆలయానికి మూడు రాష్ట్రాలు తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి లక్షలాది జనం తరలి వస్తుండటంతో ఎంచ గ్రామం వీడీసీ వారి ఆధ్వర్యంలో అన్ని రకాల ఏర్పాట్లు చేసి భక్తులకు ఇబ్బంది కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ రోజు వచ్చి స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు విడిసి అంచ.
तुळशी माळ ही श्वासांची तुटे धाव विठ्ठला.
विठ्ठल विठ्ठल विठ्ठला हरि ओम विठ्ठला. विठ्ठल विठ्ठल विठ्ठला हरि ओम विठ्ठला. विठ्ठल विठ्ठल विठ्ठला हरि ओम विठ्ठला.